నమస్తే, welcome to meta news. ఐదేళ్ల వైసీపీ పాలనలో భూముల్ని చెరబట్టారు, గ్రైనైట్ తవ్వేశారు, ఇసుకను అడ్డంగా అమ్మేశారు, బాక్సైట్ను మింగేశారు, పోర్టులని సెజ్జుల్ని బెదిరింపులతో కాజేశారు, కల్తీ మద్యం అమ్మి వేల కోట్లు నొక్కేశారు. ల్యాండ్, శాండ్, మైన్స్ కాదేది కబ్జాకు అనర్హం అన్నట్టుగా అటవీ భూముల్ని నొక్కేశారు. అధికారం అండతో జగన్ అండ్ కో సాగించిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఇబ్రహీంపట్నంలో భారీ భూ కుంభకోణం, భారతీ బినామీపై ఆరోపణలు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తున్నాయి. ఖాళీ భూములు కనిపిస్తే చాలు వైసీపీ నేతలు గెద్దల్లా వాలిపోయి యజమానులను బెదిరించి లొంగకపోతే కిడ్నాపులు చేసి సినిమాలో మాఫియా తరహాలో భూముల్ని తమ పేరు రాయించుకున్నారు. వైసీపీ హయాంలో ఏపీలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు జరిగిన సంగతి తెలిసిందే. అధికారం చేతిలో ఉందని చెప్పి వైసీపీ నేతలే కాదు, వారికి కావలసిన వారు సైతం ప్రభుత్వం అండ చూసుకుని పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు చేశారు. ప్రధాన నగరాల్లో భారీ ఎత్తున భూమిని కబ్జా చేసుకుని వారి బినామీల పేర్లతో రిజిస్ట్రేషన్లు కూడా చేయించుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూమి కోల్పోయిన వారు భూ కుంభకోణాలు జరిగిన తీరుపైన విచారణ జరిపి న్యాయం చేయాలని కోరుతూ ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నారు. రెవెన్యూ సదస్సులో 1,00,000 ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇబ్రహీంపట్నం కేంద్రంగా 700 కోట్ల విలువైన భూములను అక్రమంగా కబ్జా చేశారని ఆరోపణలు బయటికి రావడంతో యావత్ ఏపీ ఉలిక్కిపడింది. ఈ భారీ భూ స్కామ్ గురించి రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్ ఒక లేఖ రాసి cm chandrababu, మంత్రి లోకేష్ కు ఆధారాలతో పాటు వివరించారు. ఈ లేఖలో వైసీపీ అధినేత జగన్ సోదరుడు వైఎస్ సునీల్, ఆయన పిఏ నాగేశ్వరరెడ్డి, సినీ నటి రీతూ చౌదరి, చీమకుర్తి శ్రీకాంత్లకు సంబంధించిన ఆరోపణలు కూడా ఆయన బయటపెట్టారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 40 నుంచి 50 మంది సబ్ రిజిస్ట్రార్లు, ధనుంజయ రెడ్డి, సజ్జల వీళ్ల సిండికేట్ మామూలుగా లేదు. వనం దివ్య అలియాస్ రీతూ చౌదరి అమాయకంగా ఏదో సంతకం పెట్టమన్నారు అంటే పెట్టేశానంటూ సీరియల్ సీన్లో డైలాగ్ చెప్పినట్లుగా అమాయకత్వం ఒలకపోస్తుంది. తనకేం తెలియదని ఆమె చెబుతున్న మాటలు నమ్మశక్యంగా లేవు. అవతల మొగుడు చీమకుర్తి శ్రీకాంత్ మరింత అమాయకంగా వైసీపీ హయాంలోనే నన్ను టార్గెట్ చేసి ఇరికించారు, నా ఆస్తులు ఫ్రీజ్ చేశారని యూట్యూబ్ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు.
సజ్జల ధనుంజయ రెడ్డి అల్లుడు Jagan PA Nageswara Reddy alias KNR రిజిస్టర్లు అంతా తనకు తెలుసంటున్నాడు. చాలా డాక్యుమెంట్లను సింగ్ అనే రిజిస్టర్ వద్దే రిజిస్ట్రేషన్ చేయించేవాడినని చెప్తున్నాడు. అప్పట్లో వనం దివ్య అలియాస్ రీతుకు బాలీవుడ్ రేంజ్లో సాక్షిలో కవరేజ్. ఆమె చీమకుర్తి శ్రీకాంత్ పెళ్లి వార్తలో శ్రీకాంత్ ఒక పొలిటీషియన్ అని బిల్డప్ ఇచ్చి కవర్ చేశారు సాక్షి మీడియాలో. అసలు విషయం ఏంటంటే నటి రీతూ చౌదరి చీమకుర్తి శ్రీకాంత్కు రెండో భార్య, తాడేపల్లి అంతఃపుర రాణి. పనులు చక్కబెట్టుకుని వచ్చే చలికత్తె లెక్కన రీతూ చౌదరిని అడ్డంగా వాడుకున్నట్లున్నారు. ఎక్కడో తేడా కొట్టి మొగుడు పెళ్లాలు ఇద్దరిని ఏసీబీ కేసులో పిలిపించి బెదిరించారని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ముంబై నటి జత్వానీ కేసు లెక్క మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇంకో కోణంలో కేసు మొదలైంది. తాడేపల్లి ముఠ తమ కోసమే అన్నట్లుగా రిజిస్ట్రేషన్ విధానాన్ని తీసుకొచ్చారు. రాష్ట్రంలో ఎక్కడైనా ఎప్పుడైనా గ్రామ సచివాలయంలో అయినా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చనే వెసులుబాటు జీవో ఇచ్చుకున్నట్లున్నారు. అది వారికి అద్భుతమైన అవకాశంగా మారిపోయింది. నాటి సకల శాఖల మంత్రి, వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అధికారాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని వ్యవస్థల్ని ఆరేసుకున్నారు. అడవిని కూడా చెరబట్టి కట్టిన ఫామ్ హౌస్ల నుండి అన్ని గుట్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్ ధర్మ్ సింగ్ రాసిన లేఖ సంచలనంగా మారింది. తనను కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా సంతకాలు చేయించారని sub registrar Dharm Singh AP CM Chandrababu నాయుడుకు ఫిర్యాదు చేశారు. తన కొడుకు ద్వారా కోటి రూపాయలు వసూలు చేశారని, ఒక దొంగల ముఠ ఆస్తిని కొట్టేసినట్లుగా వేల కోట్లు విలువైన భూములకు రిజిస్ట్రేషన్లు అయిపోయాయని ధర్మసింగ్ చెప్పారు. ధర్మసింగ్ 1992 నుండి 2023 వరకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేశారు. చివరగా 2023 వరకు ఇబ్రహీం సబ్ రిజిస్ట్రార్గా పనిచేశారు. జూన్ 2024 ఆయన రిటైర్ అయ్యారు. chandrababu naidu అంతటి వారినే తప్పుడు ఏసీబీ కేసులో ఇరికించాం, నిన్ను నీ కుటుంబాన్ని ఇరికించి నీవు కట్టించిన దేవాలయాలు అక్రమ ఆస్తులుగా చూపించి జైలుకు పంపుతామంటూ తనను బెదిరించి వందల కోట్లు విలువ చేసే భూములను రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని రిజిస్టర్ లేఖలో వివరించారు. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ కింద విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, కడియం ప్రాంతాలలో విలువైన ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని తెలిపారు. ఈ బెదిరింపులలో పై అధికారి అయిన ఆడిట్ రిజిస్టర్ కె రామారావు కూడా పాత్రధారి. ఈ భూములకు సంబంధించిన అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నాయన్నారు. తాను మరికొన్ని భూములు రిజిస్టర్ చేయాలని ఒత్తిడి పెంచారు. కాదు అనడంతో తన కూతురు, అల్లుళ్ళు, బంధువులు, స్నేహితులు ఇళ్లపైకి ఏసీబీ అధికారులను పంపి వారి కష్టార్జితాన్ని నా ఆస్తులుగా చెప్పి ఒప్పుకోవాలని బెదిరించారని తనపైన ఏసీబీ కేసు నమోదు చేయించారన్నారు. హార్ట్ పేషెంట్ అయినందున అనారోగ్యం కారణంగా ధర్మసింగ్ బయటకు రాలేదు.
వైసీపీ బినామీ అయిన చీమకుర్తి శ్రీకాంత్ నుండి తనకు ప్రాణహాని ఉందన్నారు. ఈ భారీ భూ స్కామ్ గురించి చీమకుర్తి శ్రీకాంత్ మీడియాలో మాట్లాడుతూ తనకేం తెలియదని, ధర్మసింగ్ లంచగొండి అంటూ ఆరోపించారు. ధర్మసింగ్ నా పేరు మీద 700 కోట్లు విలువైన భూములు ఉన్నట్లు చెప్పారు. నా పేరు మీద ఎక్కడున్నాయి? ఒకవేళ మీరు ఉన్నాయని నిరూపిస్తే వాటిని ఎవరి పేరు మీద రాయమంటే వారి పేరు మీద రాయడానికి నేను సిద్ధమన్నాడు శ్రీకాంత్. నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తులతో పాటుగా అనేక వ్యాపారాలు చేసి కూడబెట్టుకున్న సొమ్మునే ఏసీబీ అధికారులు ఫ్రీజ్ చేశారు. వాటినే ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇప్పుడు 700 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో నిరూపించాలంటున్నాడు. నేను ఎవరికీ బినామీని కాదంటున్నాడు శ్రీకాంత్. తాను ఏ విచారణకైనా రెడీ అంటున్నాడు. వైసీపీ ప్రభుత్వమే తనను బ్లాక్మెయిల్ చేసిందంటున్నాడు. రిజిస్టర్ల ట్రాన్స్ఫర్ల విషయంలో తనకున్న పరిచయాల సాయంతో చేశానని, దీంట్లో సజ్జల ప్రమేయం లేకపోతే ఏమీ జరగదన్నాడు శ్రీకాంత్. తాను సజ్జలను ఎప్పుడూ చూడలేదన్నాడు. ఇంత భారీ మొత్తంలో ల్యాండ్ స్కామ్ జరగడంలో ఏపీ ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. విచారణలో వైసీపీ బడాబాబులు గుట్టు రట్టు కానుంది. ఇప్పటికే కాకినాడ పోర్టు సెజ్ అక్రమాల కేసులో యజమాని కేవీరావు ఫిర్యాదుతో ఏసీబీతో పాటు ఈడీ కూడా ఎంటర్ అయింది. విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి ఈ కేసులో ఇరుక్కుపోయారు. మరి 700 కోట్ల భూ స్కామ్లో ఇంకెన్ని పెద్ద తలకాయలు బయటపడతాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.